ఫ్రెండ్స్, ఇది నాయుడుపేట ఖమ్మం నాయుడుపేట సర్కిల్లో అమ్మవారి ఉత్సవాలకి విగ్రహాలు అమ్మడానికి ఇక్కడ వచ్చారండి. అమ్మవారి ఉత్సవాలు జరిపే వాళ్ళు ఇక్కడికి వచ్చి కొనవచ్చు. అమ్మవారి విగ్రహాలు చూపిస్తాను. ఎంతో అందంగా చెక్కారండి, కలర్స్ కూడా బాగా వేశారు. చూడండి, అందరూ భక్తులు వచ్చి చూస్తున్నారండి కొనడానికి. అన్ని అమ్మవారి విగ్రహాలు. అమ్మవారికి వాహన సింహం అండి. సింహం మీద ఎంతో అమ్మవారు అందంగా చెక్కారండి. దసరా ఉత్సవాలు బాగా జరుపుతారండి ఇక్కడ. సూర్యాపేట టు ఖమ్మం వెళ్ళే దారండి ఇదంతా. ముందర కూడా అమ్మవారి విగ్రహాలు ఉన్నాయండి, చూపిస్తాను. ఇక్కడ కూడా భక్తులు అమ్మవారి విగ్రహాలు విగ్రహాలు తీసుకోండి, విగ్రహాలు అమ్మడానికి చూడండి. చూడండి, ఎంతో అందంగా ఉంది అమ్మవారి విగ్రహం. వీడియో చూపిస్తానన్నా, తీసుకోవచ్చని, విగ్రహాలు కూడా ఇక్కడికి వచ్చి కొనవచ్చని. మీరే ఊరు? ఇక్కడ కూడా అమ్మవారి విగ్రహాలు అండి. వెనక కూడా ఉన్నాయండి అమ్మవారి విగ్రహాలు. ఇక్కడ కూడా చూడండి అమ్మవారి విగ్రహం, అమ్మవారి విగ్రహం, సింహం మీద అమ్మవారి విగ్రహం. ఇక్కడ కూడా అమ్మవారు ఎంతో బాగుందండి అమ్మవారి విగ్రహం. దసరా ఉత్సవాలు ఘనంగా జరుపుతారండి. ఈ బొమ్మలు వచ్చేసి ఖమ్మం నాయుడుపేట సర్కిల్లో అమ్ముతున్నారండి అమ్మవారి విగ్రహాలు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి.